Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. మీరు hmda లేఅవుట్ లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారా? అయితే ఫిఫ్టీ లాక్స్ బిలోలోనే మంచి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంది మిడిలోనే కామెంట్ చేస్తున్నారు ప్రైస్ ఎంత, డీటెయిల్స్ అని. సో వీడియో మొత్తం చూస్తేనే కదా మనకి ఎగ్జాక్ట్లీ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. సో అయితే ఇప్పుడు మనం Ghatkesar లో ఉన్నాము. సో చాలా మంచి ప్రాపర్టీ ఇది. అయితే మనకి hmda లేఅవుట్ Hyma Developers నుంచి వస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే సరౌండింగ్స్ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి మనకి ఈ ఓనర్ కి చాలా ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి. సో అయితే ప్రెసెంట్ అక్కడ అన్ని సోల్డ్ అవుట్ అయినాయి. ఇక్కడ చూపిస్తున్న ప్రాపర్టీ ఉంది మనకి ఇప్పుడు ప్రెసెంట్. అయితే బయట గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ ఇచ్చారు. సో మనకి పార్క్ అన్ని కూడా hmda లేఅవుట్ కాబట్టి పార్క్ అవన్నీ ఉంటాయండి. చాలా మంచి ప్రాపర్టీ. సో ఎలివేషన్ చూస్తున్నట్టయితే చాలా బాగుంది. అండ్ మనకి బయట చూసుకుంటే మనకి స్లోప్ మీద మంచిగా గ్రానైట్స్ అనేటివి పెట్టారు. అలాగే గేట్ కూడా చాలా బాగుంది. అయితే మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. అయితే one hundred and twelve square yards, north facing, ground floor. So మనకి డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే twenty four by forty two. So ఇక్కడ లాస్ట్ కనిపిస్తుంది అయితే అది మనకి పార్క్. అండ్ ఇక్కడ కూడా మనకి పార్క్ అనేది ఉంది చూడండి. చాలా మంచి ప్రాపర్టీ. ఇక్కడ చూసుకుంటే స్లోప్ మనకి మంచిగా గ్రానైట్స్ తో పెట్టారు. చాలా బాగుంది. క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం పదండి. అయితే ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ చూస్తున్నట్లయితే పైన ఫాల్ సీలింగ్ వర్క్ అసలు ఎంత బాగా చేశారు కదా. అండ్ మంచిగా మనకి ఇక్కడ ఈజీగా బైక్స్ అనేవి పార్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి పార్కింగ్ ఏరియాలో వాల్ కి మంచిగా గ్రానైట్ అనేది పెట్టారు. అండ్ స్టెప్స్ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్ అనేది ఇచ్చారు. పిల్లర్ కి కూడా మంచిగా గ్రానైట్ అనేది పెట్టారు. క్వాలిటీ డోర్స్ అండి, టెక్ వుడ్ డోర్స్. అయితే మనకి డైమెన్షన్ వచ్చి twenty four by forty two. And ఇది మనకి సెట్ బ్యాక్ అనేది ఉంది. సో సెట్ బ్యాక్ దగ్గర మనకి అక్కడ చూసుకుంటే వాష్ ఏరియా కనిపిస్తుంది కదా, అది మనకి వాష్ ఏరియా. సో డిలే చేయకుండా ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్ళి హాల్ ఏరియా అనేది కవర్ చేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో ఇంత మంచి ప్రాపర్టీ చాలా తక్కువ బడ్జెట్ లో hmda లేఅవుట్ లో ఇస్తున్నారు కాబట్టి మిస్ చేసుకోవద్దండి. అయితే ఇక్కడ మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు కదా, అక్కడ నుంచి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. అండ్ డోర్స్ అయితే చాలా క్వాలిటీగా పెట్టారండి. ఇదంతా హాల్ ఏరియా. హాల్ ఏరియాలో గ్రానైట్స్ అయితే వైట్ కలర్ లో చాలా బాగుంది. సో మనకి చాలా స్పేషియస్ గా ఉంది, లగ్జరియస్ గా ఉందండి ఆ హౌస్ అయితే. పైన చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేశారు, చాలా బాగుంది. అండ్ ఎదురుగా మనకి టీవీ పాయింట్ కూడా ఇచ్చారు. టీవీ పాయింట్ దగ్గర మనకి సేమ్ వుడ్ వర్క్ చేస్తే ఎట్లా ఉంటుందో అలాగా మంచిగా మనకి పెయింట్ చేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే టీవీ పాయింట్ దగ్గర సెల్ఫ్స్ కూడా ఇచ్చారు సామాన్లు పెట్టుకోవడానికి. సో ఇప్పుడు మనము కిచెన్ ఏరియాలోకి వెళ్తున్నాం. కిచెన్ ఏరియాకి మంచిగా ఆర్చ్ అనేది ఇచ్చారు చూడండి.
సో ఇక్కడైతే మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. అయితే ఇప్పుడు మనం కిచెన్ ఏరియాలో ఉన్నాము. సో కిచెన్ ఏరియాలో మంచిగా ఆర్చ్ అనేది ఇచ్చారు. ఇక్కడైతే చూసుకుంటున్నట్లయితే లోపలికి వచ్చాక ఇక్కడ మనకి పూజా రూమ్ అనేది ఇచ్చారు. సో మంచిగా పూజా రూమ్ కి కూడా మనకి ఆర్చ్ చూడండి మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు. అయితే ఇప్పుడు కిచెన్ ఏరియా ఎల్ షేప్ లో చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ ఒక పర్సన్ పూజా రూమ్ దగ్గర ఉన్న ఇక్కడ మళ్ళీ ఇద్దరు పర్సన్స్ వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. వెంటిలేషన్ పర్పస్ విండోస్ ఇచ్చారు, మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్స్ లో మనం మంచిగా ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంటీరియర్ కి ఎక్కువ వర్క్ తీసుకోకుండా తొందరగా తక్కువ టైంలో మనం ఇంటీరియర్ వర్క్ అని చేసుకోవచ్చు. ఒకసారి బెడ్రూమ్స్ అనేటివి కవర్ చేద్దాము. అసలు చాలా మంచి ప్లానింగ్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకి టీవీ పాయింట్ కదా, టీవీ పాయింట్ నుంచి ఇక్కడ స్ట్రైట్ గా మనకి అసలు ఇది వాష్ ఏరియా లాగా అనిపించదు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఒక వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో దీంట్లో టైల్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. అండ్ క్వాలిటీ డోర్ అంటే మనకి వాటర్ ప్రూఫ్ డోర్ అనేది పెట్టారు. సో ఇక్కడ కూడా మనకి గ్రానైట్స్ అంతా మంచిగా ఇచ్చారండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ పెట్టుకోవడానికి పాయింట్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకుంటే టీవీ పాయింట్ నుంచి ఆపోజిట్ లోనే మనకి బెడ్రూమ్స్ అనేటివి ఉన్నాయి. సో అక్కడ చూసుకుంటే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. పెయింటింగ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుంది. సో తర్వాత దీని తర్వాత ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, అసలు మేఘాలు తేలుతున్నట్టుంది కదా, చాలా బాగుంది. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాను. వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది మనకి. ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్. టైల్స్ వర్క్ కూడా ఎంత బాగా ఇచ్చారు చూడండి, గలీజ్ కాకుండా మంచి మరక లేకుండా మంచిగా ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. అయితే ఇక్కడ నుంచి మనకి Warangal highway just two kilometres వస్తుందండి. ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే మనకి Ghatkesar త్రీ కిలోమీటర్స్ అండ్ మనకి Nearby కేవీ స్కూల్స్. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో క్లౌడ్స్ లాగా ఉంది చూడండి. వాల్ సీలింగ్ వర్క్ అసలు చాలా బాగుంది. పెయింటింగ్ కూడా డిసిప్లిన్ ఎంత డీసెంట్ గా ఉంది చూడండి, కలర్ కూడా. అండ్ మనకి వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్ చూసుకుంటున్నట్లయితే మనకి చాలా స్పేషియస్ గా ఉంది. సో ఓవరాల్ గా ఒకసారి మొత్తం వీడియో బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా మంచిగా ఉంది ప్రాపర్టీ అయితే. ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకూడదు అంటే డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. టెర్రస్ చూసుకుంటే అయితే చాలా స్పేషియస్ గా ఉంది. ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారు. అలాగే మనకి వాటర్ ట్యాంక్ అనేది కూడా పెట్టారు. చూసారు కదా, చాలా మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ ఇది ready to occupy property. And surroundings లో కూడా చాలా ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి మనకి. ఇది రెడీ టు ఆక్యుపై కాబట్టి డీలే చేసుకోకుండా ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ కి వస్తుంది కాబట్టి hmda లేఅవుట్ లో ఉంది కాబట్టి మిస్ చేసుకోకండి. సో డైరెక్ట్ దీని ప్రైస్ తెలుసుకున్నట్లయితే దీని ప్రైస్ వచ్చి మనకి ఓనర్ గారు ఫార్టీ ఎయిట్ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. మనకి up to eighty percent bank loan కూడా వస్తుంది. అంటే ఫార్టీ లాక్స్ వరకు మనకి బ్యాంక్ లోన్ వస్తుంది కాబట్టి ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను మీకు చూపిస్తున్నాను. నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మీలో కానీ ఎవరికైనా ప్రాపర్టీస్ ప్రమోషన్ కోసం నా నెంబర్ కి కూడా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఫార్టీ ఎయిట్ లాక్స్ అండి, నెగోషియబుల్. Thank you.